Rakul Preet Singh పెళ్లి అయిపోయింది. ఆ వీడియోలు వైరల్ అవుతున్నాయి. అయితే ఇంత హట్టహాసంగా పెళ్లి చేసుకున్న రకుల్ 24 గంటలు గడవక ముందే ఓ కొత్త ట్విస్ట్ ఇచ్చింది. South star heroine Rakul Preet Singh తన ప్రియుడు జాకీ భగ్నానిని పెళ్లాడిన సంగతి తెలిసిందే. కొత్త కోడలు తమ ఇంట అడుగు పెట్టగానే లక్ష్మీకళ వచ్చిందంటూ భగ్నానీల కుటుంబం మురిసిపోతోంది. రకుల్ భగ్నానీ పెళ్లికి సంబంధించిన చాలా ఫోటోలు, వీడియోలు అంతర్జాలంలో వైరల్ అయ్యాయి. తరుణ్ తహిలియానీ లెహంగాలో అత్యంత అందమైన వధువుగా మారిన రకుల్ ఫోటోలు అంతర్జాలంలో వైరల్గా మారాయి. ఇక రకుల్ తాజాగా మరోసారి తన భర్త జాకీ భగ్నానీతో కలిసి ఫోజులిచ్చింది. రంగురంగుల డిజైన్లు, తెల్లటి పూల ప్లేసూట్ను ఎంపిక చేసుకుంది రకుల్. జాకీ భగ్నానీ తన భార్య చెంతనే బ్యాగీ ట్రాపికల్ ప్రింటెడ్ షర్ట్ షార్ట్లో కనిపించాడు. ఇద్దరు ఫ్లోరల్ డ్రెస్లో స్పెషల్గా కనిపిస్తున్నారు. రకుల్ జంట హనీమూన్కి వెళ్లేదెప్పుడు అంటే దీనికి ఇంకా తొందర లేదనే అభిప్రాయంలో ఉందట రకుల్ ప్రీత్. ఇప్పుడే హనీమూన్కి వెళ్లాలనే మూడ్ లేదని కూడా తెలిసింది. నిజానికి రకుల్, జాకీ ఇద్దరు ఎవరికి వారు కెరియర్ పరంగా బిజీగా ఉన్నారు. వారు తమ కమిట్మెంట్లు పూర్తయ్యాక తీరిగ్గా హనీమూన్ని ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. ఇంతకు ముందు చాలా మంది స్టార్లకు ఇదే సన్నివేశం కనిపించింది. దీపికా పదుకునే, అనుష్క శర్మ సహా చాలా మంది కథానాయకులు పెళ్ళయ్యాక కొంత సమయం తీసుకుని హనీమూన్ని ఆస్వాదించారు. కన్నుల విందుగా Rakul Preet Singh, Jackky Bhagnani బుధవారం గోవాలో వివాహం చేసుకున్నారు. ఇప్పుడు పీఎం నరేంద్ర మోడీ స్పెషల్ నోట్లో కొత్త జంటను ఆస్వాదించారు. తనను పెళ్లి వేడుకకు ఆహ్వానించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశాను. కొత్త జంటకు శుభాకాంక్షలు కూడా తెలియజేశాను. ఐటీసీ గ్రాండ్ సౌత్ గోవాలో ఈ పెళ్లి జరిగింది. ఈ పెళ్లికి Rakul Preet Singh, Jackky Bhagnani కుటుంబ సభ్యులు, సన్నిహితులు హాజరయ్యారు. పెళ్లి కోసం రకుల్ అపారమైన వజ్రాలు ఉన్న పింక్ పీచ్ లెహంగా ధరించింది. జాకీ ఒక భారీ నెక్లెస్తో కూడిన క్రీమ్ గోల్డెన్ షేర్వాణిని ధరించాడు.